நாயகனாய் நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே கொடித்தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்க தரவம் தாழ் திறவாய்
அயர் திருமுயரோ
முக்கு அரை பறை மாயன் மணி வண்ணன் நின்னலேவாய் நெருந்தாய் தூயோமாய் வந்தோம் துஜிலஜப்பாடுவான் வாயால் முன்ன முன்ன மாத்தாதே அம்மா நீனேச நிலை கதவம் நீ கேலோரெம்பாவாய்.
మా నాయకుడైన నందగోపుని భవనానికి కావలి ఉన్నటువంటి ద్వారపాలక స్వామి మకర తోరణాదులు చెక్కబడి పతాకాలతో అందంగా కనబడుతున్నటువంటి రతనాల వాకిలి గడియ తీసి తలుపు తెరిచిపెట్టు. మేము యదువంశంలో పుట్టినటువంటి అమాయకులమైనటువంటి భామలము. విచిత్రమైనటువంటి మాయగాడు, నీలమణుల వంటి శరీరఛాయ కలిగినటువంటి ఆ నల్లని కన్నయ్య మాకు ఒక వాయిద్యాన్ని వరాన్ని ఇస్తానని నిన్ననే భాష చేసి ఇక్కడికి రమ్మనమని చెప్పినాడు. అందువల్ల ఈ వేకువజామున మేలుకొలుపు మంగళగీతాలను చక్కటిగా గానం చేస్తూ ఆ కృష్ణమూర్తిని నిద్రలేపడానికి వచ్చి ఉన్నాము. ఓ ద్వారపాలక, తొలిదోలుస్తూనే మమ్ము నోటితో వారించకు, దయచేసి తలుపు తెరువు, మేము వ్రతం ఆచరించవలసి ఉంది. నందుని భవన ద్వారపాలకుడిని గోదాదేవి ఈ పదహారవ పాసురంలో ప్రార్థించడం జరుగుతూ ఉన్నది.